Hi, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో చూపించబోయే రెసిపీ నల్ల నువ్వుల లడ్డు. ఈ లడ్డును రోజుకొకటి తింటే చాలు, మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. కాబట్టి అందరూ ఈ రెసిపీని అయితే ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు అయితే నువ్వుల్ని తీసుకున్నాను. ఈ నువ్వుల్ని అన్నిటిని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పెనంలో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు నువ్వుల్ని బాగా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. మిగిలిన నువ్వుల్ని కూడా ఇలాగే వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచాలి. అంతలోపు మనం పల్లీలను అయితే వేయించుకుందాం. ఇక్కడ నేను కాల్ కేజీ పల్లీలను అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా తక్కువ పల్లీల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పల్లీలు చల్లారాక పొట్టు తీసి పక్కన ఉంచాను. ఇక్కడ నేను కాల్ కిలో వరకు బెల్లం అయితే తీసుకున్నాను. మీకు తీపి ఎక్కువ కావాలంటే ఎక్కువ బెల్లంని యాడ్ చేసుకోండి, తక్కువ తీపి కావాలంటే తక్కువ బెల్లం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నువ్వుల్ని అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇలా నేను చూపిస్తున్నట్లు మెత్తగా మనం నువ్వుల్ని అయితే మిక్సీ పట్టుకొని పక్కన ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. మిగిలిన నువ్వుల్ని కూడా ఇలానే మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను పల్లీలను అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ పల్లీలకు నేను బెల్లంని కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే నువ్వుల దాంట్లోకి కూడా బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ పల్లీ పొడిని నువ్వుల పొడిని అయితే మొత్తం రెండు మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకుంటున్నాను. ఈ రెండు బాగా కలుపుకొని ఉంచాక మనం లడ్డూలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు మన పిడికెడంత పొడిని అయితే తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్లు గట్టిగా అదుముతూ ఉండని చేసుకుంటే మనం స్టోర్ చేసుకున్నప్పుడు ఇది విడిపోకుండా అయితే ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు గట్టిగా అదుముతూ ఉండని చేసుకోండి. తర్వాత అలానే మిగిలిన పొడినంతా ఇలానే ఉండలు చేసుకొని మనం ఒక బాక్స్లోకి అయితే తీసుకొని స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు అయితే ఈ లడ్డూలు అయితే ఉంటాయి. ఈ లడ్డూల్ని రోజుకొకటి తింటే చాలు, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. Thank you for watching this video. Please like, share and subscribe.